మనము కల్వకుర్తి మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ షేక్ గారితో ఉన్నాము. వారిని అడిగి తెలుసుకుందాము. నిన్నటి నుంచి ఎలక్షన్ నామినేషన్ షురు అయ్యాయి, ఏ విధంగా జరుగుతున్నాయి చెప్పండి sir.
Elections Telangana state election commission యొక్క పబ్లికేషన్లో ఉన్నటువంటి షెడ్యూల్ ప్రకారము మేము తగిన ఏర్పాట్లు చేస్తున్నాము కల్వకుర్తి మున్సిపాలిటీ పరిధిలో. కల్వకుర్తి మున్సిపాలిటీ పరిధిలో 22 వార్డులకు సంబంధించి మేము కల్వకుర్తి మున్సిపల్ ఆఫీస్లోనే 8 రిటర్నింగ్ ఆఫీసర్ కార్యాలయాలను ఏర్పాటు చేయడం జరిగింది. వారికి అదనంగా అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్స్ కూడా డిప్యూట్ చేయడం జరిగింది. నిన్న నుంచి 28 డేట్ నుంచి రేపు 30 వరకు 10:30 నుంచి 5 వరకు టైమింగ్ తీసుకుని రేపు సాయంత్రం 5 గంటల వరకు నామినేషన్స్కి చివరి రోజు. కాబట్టి అందరూ ప్రతినిధులు ఎవరు ఉంటే, సిటిజన్స్ ఎవరు ఉంటే నామినేషన్ చేయడానికి రేపు చివరి రోజు.
ఇప్పుడు నామినేషన్ చేసే అభ్యర్థులకు మీరు ఎలాంటి సలహాలు సూచనలు ఇస్తున్నారు సార్?
నామినేషన్కి మీకు ఫామ్ 2తో పాటు డిక్లరేషను, అసెట్స్ సంబంధించింది, లైబిలిటీ సంబంధించింది, అవి డిక్లరేషన్ సంబంధించి ఎక్స్పెండిచర్ సంబంధించింది సబ్మిట్ చేసి నోటీస్ సర్టిఫికేట్ కన్సర్న్ డిపార్ట్మెంట్ నుంచి తీసుకొని వచ్చేసి ఆర్ఓస్ దగ్గర ప్రొసీడ్ చేయగలరు, అలాంగ్ విత్ ప్రపోజల్ అండ్ విట్నెస్తో పాటు.
అభ్యర్థుల నుంచి మీకు ఏమైనా సమస్యలు చెప్పారా సార్?
లేదు, ఇప్పటివరకు అయితే సమస్యలు లేవు. మేము ఏమైనా సమస్యలు ఉంటే కూడా మా మున్సిపల్ ఆఫీస్లో ఒక హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయడం జరిగింది. ఏ చిన్న చిన్న సమస్యలు ఉన్నా, ఓటర్ లిస్ట్ పేర్లు కానీ ఎక్కడ వెరిఫికేషన్ చేసుకోవాలన్నా ఏందనేది కూడా వాళ్ళు చెప్పి సపోర్ట్ చేయడానికి టీం ఉంది.
చాలా thanks sir.